తేదీ ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. ధనిష్ట మరియు శతభిష నక్షత్రాలు. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. ధనిష్ట నక్షత్రం ముప్పై పది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు గెలుపు అపజయం. నెమిలివన్నీ కాకి ఎరుపు రంగు కాకి మరియు కోడి మీద, కోడి పసుపు రంగు డేగ మరియు నల్లపొడ కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. శతభిష నక్షత్రం ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు గెలుపు అపజయం. పసుపు రంగు డేగ నల్లపొడ కోడిని, కోడి కాకిని, తెలుపు రంగు నెమిలి శుద్ధ డేగని మరియు శుద్ధ కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలని. శుక్రవారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజున పందెమును వదలాలి? శుక్రవారం రోజు ఉత్తర దిశలో కోడి పుంజున పందెమును వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కోడి డేగ. కోడి డేగ అంటే ఈ పందెంలో ఎక్కువగా వచ్చేసి కోడి రసంగుల కన్నా కూడా ఎర్ర డేగల్లో కోడి చూపున్న కోడి డేగలు ఇవి అవి మరియు ఎర్ర రసంగుల్లో కోడి చూపులు ఇవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కక్కిర్లు అంతగా విజయాలు సాధించవు. కాబట్టి ఈ రంగులు రెండు రంగుల్ని ఎంచుకోవడం వల్ల మీరు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోటిడేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోటిడేగ సీతువ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కక్కిరాయి అంటే ఈ కోడి డేగ పందెంలో ఈ శుక్రవారం రోజు ఇలాంటి కక్కిరాయిలను ఉపయోగించుకోకూడదు. ఎదర డేగ గోడు ఉన్నా సరే అంతగా విజయాలు సాధించడానికి అనుకూలంగా ఉండవు. కేవలం కాకుల పైన, నెమిలి పింగళాల మీద, కాకి నెమిళ్ళ మీద మాత్రమే విజయాలు సాధిస్తుంటాయి. ఎర్రడేగల మీద కానీ కోడి రసంగుల మీద కానీ ఇవి విజయాలు సాధించలేవు. డేగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో ప్రత్యేకించి శుక్రవారం రోజు ఎర్రడేగల్లో కోడి చూపులను, కోడి రసంగులను వినియోగించుకోవచ్చు. అదేవిధంగా ఈ ఫోటోలో కనిపిస్తున్న తెల్ల కాళ్ళు ఎదరబోర మొత్తం డేగ గోడు ఉండి రెక్కల్లో మరియు నడుము మీద మెడ లోపల కోడి చూపు ఉన్న ఉన్న కోడి డేగలను వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కాకినెమిలి. కాకినెమిలి పందెంలో కాకినెమిలి అబ్రాసులు విజయాలు సాధించడానికి కూడా అంతే అవకాశాలు అనేవి ఉంటాయి. కాకినెమిలితో పాటుగానే ఇవి కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాకినెమిలి అబ్రాస్, కాకినెమిలి రసంగి లేకపోతే కాకినెమిలి విధంగా అని అంటారు, నల్లకట్టు రసంగులని కూడా అంటారు. కాకినెమిలి రసంగి అంటే నల్లకట్టు రసంగులు అని అంటారు. నల్లకాళ్ళు, మెడలో నలుపు రెక్కలు మరియు వీటన్నింటిలో నలుపు రసంగులు కూడా కాకినెమిలి కింద పోట్లాడడానికి అవకాశాలు ఉంటాయి. ఇవి కూడా కాకినెమిలి పందాల్లో వీటిని వినియోగించుకోవచ్చు. కాకినెమిలి అనేది కాకి పింగళ పందెంలో కూడా ఉపయోగపడుతుంది కాబట్టి వీటిని అన్నింటిని చూసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకినెమిలి విజయం తొంభై శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం తొంభై శాతం, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో కాకినెమిలి లేకపోతే కాకినెమిలి అబ్రాసులు కూడా వినియోగించు. కాకినెమిలి అంటే ఎలా ఉండాలంటే నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, రెక్కల్లో నలుపు, ఎక్కడ కూడా కోడి చూపు లేని కాకినెమిలి మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. ఏ మాత్రం కాకినెమిలిలో కోడి చూపు ఉన్నా సరే అవి కాకినెమిలి పందాల్లో అంతగా విజయాలు సాధించవు. అదేవిధంగా కాకినెమిలి అబ్రాసులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కోడి పింగళ. కోడి పింగళ పందెంలో సీతువాలను వినియోగించుకోవచ్చు. సీతువ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడి కాకినెమిలి ఎదర పిచ్చుకోగోడు లేకపోతే పింగళ పరగ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపున్న కోడి కాకి నెమిళ్లను కూడా ఈ పందాల్లో వినియోగించు. కటిక కాకినెమిలి అంటే కాకినెమిలిలో కోడి చూపు ఉన్నా సరే అది కూడా కోడి పింగళాలో ఉపయోగపడుతుంది. కాబట్టి కాకి పూర్తిగా కాకి చూపు ఉన్న వాటిని మాత్రమే కాకి నెమిళ్ళ మీద మాత్రమే వినియోగించుకోవాలి. కాకి మీద వినియోగించుకోవచ్చు. ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి పింగళ కోడి పింగళ పందాల్లో ఈ కక్కిరాయల కంటే కూడా తెల్ల కక్కిరాయలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి కక్కిరాయలు వినియోగించుకుంటే కోడి చూపు అనేది మూడు వంతుల పై భాగం ఎక్కువ ఎక్కువ పరిమాణంలో కోడి చూపు ఉన్న కక్కిర ఇలాంటి కక్కిరాయలు మాత్రమే వినియోగించాలి. కోడి చూపు తక్కువ ఉన్న వాటిని అంతగా వినియోగించకూడదు. వీటికి చంపలు అనేవి తెల్లగా ఉంటాయి, ఇంకా మీకు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
కోడి కాకి విజయం తొంభై శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి డేగ విజయం డెబ్బై శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. అదేవిధంగా కోడి కోడి మైలాలు, కోడిగా ఉండే మైలాలను ఇలాంటి రంగులను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో సీతువాలను వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కోడి పచ్చకాకులు కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కోడి రసంగులను మరియు అదేవిధంగా కోడి పింగళాల పోట్లాడే తెల్ల కక్కిరాయలను కూడా వినియోగించుకో. వీటన్నిటికంటే కూడా ఎక్కువగా సీతువ, తెల్ల కక్కిరాయలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎదర బోర మీద డేగ కూడా అనేది ఉండకూడదు. డేగ కూడా ఉంటే మాత్రం ఇది అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. రెక్కలపైన, నడుం పైన, మెడపైన డేగ పశ్చిమ ఎక్కువ పరిమాణంలో ఉన్నా సరే ఇవి డేగలుగా పోట్లాడి అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. వీటిలో నల్లబొట్లు పింగళాలను వినియోగించుకోవచ్చు. ఎర్రబొట్లు పింగళాలు వినియోగించుకున్నా సరే విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. నల్లబొట్ల పింగళాలు వినియోగించుకోవడం వల్ల అంతగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉండవు. నల్లబొట్ల పింగళాలు వినియోగించుకున్నప్పుడు ఎందుకు అవకాశాలు ఉండవు అంటే, ముఖ్యంగా వీటికి ఎదురు ఎర్రబొట్లు పింగళాలు కానీ లేకపోతే వేరే ఏమన్నా సీతువాలు కానీ లేకపోతే తెల్ల కక్కిరాలు కానీ పడినప్పుడు ఇవి కాకి పింగళాల పోట్లాడే కక్కిరలుగా పింగళాలుగా పోట్లాడతాయి. నల్లబొట్లు ఉన్న నల్లబొట్లు ఉన్న పింగళాలకి కాకి పింగళాలు ఉపయోగపడే విధంగా పోట్లాడటం వల్ల అవి అపజయం పాలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పశ్చిమి పూర్తిగా లేకపోతే అది కాకిగా కూడా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంది. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కాకిడాగ. కాకిడాగ పందెంలో కాకిడాగలు విజయాలు సాధించవు. కోడి కాకిడాగలు మాత్రమే విజయాలు సాధిస్తాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి నెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకిడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డాగ మీద కోడి నెమలి మీద తొంభై తొంభై శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే. డాగ విజయం తొంభై శాతం, కోడి నెమలి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలున్నాయి. కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమలి మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలున్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో కోడి కాకిడాగలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపుండి, మెడలో లైట్ కోడి చూపుండి, రెక్కలపైన, నడుంపైన, మెడపైన డాగ పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది ఉండదు. ఈ కోడి కాకి డాగలు మన దగ్గర లేనప్పుడు కాకికి మూడు వంతు నుండి ఒక వంతు మాత్రమే డాగ వంతు ఉన్న వాటిని మాత్రం వాటిని కూడా వినియోగించుకోవచ్చు. కానీ కోడి కాకి డాగల మీద విజయాలు సాధించవు. ఇది కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంది. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు నెమిలి పింగళ పందాలు. రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలు విజయాలు సాధించవు. కాకి నెమిలి పింగళాలుగా కనిపించే ఈ పింగళాలు మాత్రమే ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి.
తెల్ల నెమిలి పింగళాలు అంతగా విజయాలు సాధించవు. కేవలం కాకి మరియు కోడి డేగల మీద, కోడి కాకుల మీద కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కోడి కాకి మీద అతి సులువుగా విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ ఈ నెమిలి పింగళ పందెంలో కేవలం నెమిలి కక్రాయకులు కలిగిన పింగళాలు మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. అప్పుడే ఇవి విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో తెల్లని తెల్ల నెమిలి తెల్ల నెమిలి పింగళాలుగా ఉండే తెల్ల నెమళ్ళు విజయాలు సాధించవు. కాకినెమిలిగా ఉండే కాకినెమిలి పింగళాలు మాత్రమే ఈ పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీటిలో మీరు గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే ఇందులో కోడి నెమళ్ళు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకి నెమళ్ళలో కోడి చూపు ఉన్న వారు కూడా కోడి నెమళ్ళుగా అయ్యి విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కానీ కాకి తెల్లనెమిలి పింగళాలు విజయాలు సాధించలేవు. కాబట్టి తెల్లనెమిలి పింగళాలు అంతగా వినియోగించుకోకుండా వినియోగించుకోకూడదు. సాధ్యమైనంత వరకు కాకి కాకినెమిలి పింగళాలు మరియు మెడలో కోడి చూపుండి ఎదర పింగళ వరకున్న కోడి పింగళాల్లో ఉపయోగపడే నెమిలి పింగళాలు కానీ లేకపోతే కోడి పింగళాలు ఉపయోగపడే అబ్రాసులు కానీ వినియోగించుకోవచ్చు. ఎందుకు వినియోగించుకోవచ్చు అంటే కోడి పింగళ పందాల్లో వినియోగించుకునే అబ్రాసులు కానీ లేకపోతే నెమిలి పింగళాలను కానీ ఎందుకు వినియోగించుకోవచ్చు అంటే వాటిలో కూడా పింగళ అనే దానికి విజయం ఉంది కాబట్టి ఈ పందెంలో కూడా ఈ రంగులో కూడా విజయం పింగళాకి విజయం ఉంది కాబట్టి వాటిని వినియోగించుకోవచ్చు. కానీ ఎలాంటి రంగుల మీద వినియోగించుకోవాలి అంటే కోడి కాకి ఇలాంటి రంగుల మీద మాత్రమే ఎక్కువగా వినియోగించుకుంటాయి. మీకు విజయాలు అనేవి సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇందులో కోడి నెమళ్ళు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకుల మీద మరియు అదేవిధంగా కోడి కాకుల మీద ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువ. ఈ రోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. జీర్ణశక్తి కొరత అంటే కోడి పందెంలో విజయం సాధించదని కాదు, పందాల్లో విజయాలు సాధిస్తుంది. రోజు కోడి పుంజుకుండే కదలికల మీద తక్కువ కదలికలు ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.